హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం స్వామి, మీరు చూస్తున్నారు Balaram Telugu Badi. అబ్బాబ్బా, ఏం ఎండలండి బాబు! విపరీతమైన ఎండల్ని భరించలేకపోతున్నాం అంటే నమ్మండి. మరో పక్క ఊపిరి పీల్చుకోలేనంత ఒక్కబోత ఒకటి. ఏడాది ఏడాదికి ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరిగిపోతున్నాయి. సూర్యభగవానుడు భగభగమంటూ మండిపోతున్నాడు. ఈ ఎండల దాటికి ప్రజలు వీధుల్లో సంచరించడానికే భయపడిపోతున్నారు. ఇంతలా ఈ ఉష్ణోగ్రతలు పెరిగిపోవడానికి కారణం ఏంటి? కారణం తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఈ వీడియోకు బూస్ట్ వస్తుంది, మరో 10 మందికి ఈ వీడియో చేరుతుంది. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మనం వీడియోలోకి వెళ్దాం. మహాభారతంలో కర్ణుడి చావుకు కారణాలు అనేకం. అలాగే ఈ భూతాపం ఇంతలా పెరిగిపోవడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి. అందులో మొదటిది,
విపరీతంగా పెరిగిపోతున్న వాహనాలు. ఒక కుటుంబంలో 4-5 బైకులు, స్కూటీలు, ఆడంబరం కోసం అవసరం లేకపోయినా కొంటున్న కార్లు, ఇంకా ఆటోలు, బస్సులు, లారీలు, టిప్పర్లు, ఇలా తామర తంపరగా పెరిగిపోతున్న వాహనాల వినియోగం వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ను అమాంతంగా పెంచేస్తున్నాయి. గ్లోబల్ టెంపరేచర్ పెరగడానికి కారణంగా మారుతున్నాయి ఈ వాహనాలు. ఇక 2, ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న ఫ్యాక్టరీలు శిలాజ ఇంధనాలను దహనం చేయడం, బొగ్గు, పెట్రోల్, డీజిల్, కిరోసిన్, గ్యాస్ వీటిని విపరీతంగా వినియోగించి మండించడం, బొగ్గును సహజవాయువును మండించి విద్యుత్తును ఉత్పత్తి చేయడం, వీటి కారణంగా carbon dioxide, methane, nitrogen, sulphur ఆక్సైడ్లు, ఫ్లోరైడ్ మొదలైన గ్రీన్ హౌస్ వాయువుల పరిణామాన్ని పెంచుతున్నాయి. గ్రీన్ హౌస్ వాయువులు పెరిగే కొద్దీ వాతావరణంలో మనం భరించలేని ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. మరోపక్క ఉత్తర దక్షిణ ధ్రువాలు కరిగిపోతున్నాయి. హిమానీ నదాలు కరగడం కారణంగా 2100 నాటికి గాలి వీచే వేగం 10% మేర తగ్గిపోవచ్చని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ IPCC అంచనా వేసింది. గాలి వేగం మందగించడం కారణంగా వాతావరణం వేడిగా మారుతోంది. అధిక ఎండలు, అకాల వర్షాలు, వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది మానవ మనుగడకు ప్రమాద ఢంకాను మోగిస్తోంది. ఇక 3, మనం చల్లదనం కోసం వాడే ఫ్రిడ్జ్లు, ఏసీలు. ఈ ఫ్రిడ్జ్లు, ఏసీలు క్లోరోఫ్లోరోకార్బన్ వంటి గ్రీన్ హౌస్ గ్యాసును విడిచిపెడతాయి. ఈ గ్రీన్ హౌస్ గ్యాసు సూర్యుని నుంచి అతి నీలలోహిత కాంతి భూమికి చేరకుండా రక్షణ కవచంగా ఉన్న ఓజోన్ పొరను దెబ్బతీస్తోంది. ఈ కారణంగా వాతావరణం వేడెక్కిపోతోంది. చర్మ వ్యాధులు, క్యాన్సర్ వంటి రోగాలకు కారణమవుతోంది. ఇక 4, అటవీ నిర్మూలన. చెట్టు మానవాళిని మిత్రులుగా చూస్తే మానవాళి చెట్టును శత్రువుగా చూస్తోంది. విచక్షణారహితంగా చెట్లను నరికేస్తున్నాం. చెట్లను నరకడం మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కోవడం. పారిశ్రామీకరణ పేరుతో, అభివృద్ధి పేరుతో అడవులను ఆక్రమిస్తూ చెట్లను నరుక్కుంటూ పోతున్నాం. ఈ కారణంగా కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకొని మనిషికి మేలు చేస్తున్న చెట్లు తరిగిపోతున్నాయి. ఫలితంగా వాతావరణంలో carbon dioxide పెరిగిపోతోంది. ఆ కాలమని ఈ కాలమని లేకుండా వాతావరణం వేడెక్కిపోతోంది. దాని ఫలితమే ఈ ఎండలు, భరించలేని ఉష్ణోగ్రతలు. మరో పక్క ఆక్సిజన్ నిల్వలు తరిగిపోతున్నాయి. చెట్లను ఇలాగే నరుక్కుంటూ పోతే భవిష్యత్తులో ఆక్సిజన్ కొరత దారుణంగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు పెద్ద చెట్లు నలుగురికి సరిపడా ప్రాణవాయువునిస్తాయి. ఒక ఎకరం విస్తీర్ణంలోని చెట్లు ఏడాదికి 2.6 టన్నుల కార్బన్ డయాక్సైడ్ను వాతావరణంలోంచి తొలగిస్తాయి. అలాగే 13 టన్నుల దుమ్ము ధూళిలను నిర్మూలిస్తాయి. అలాంటి ఎంతో విలువైన చెట్లు యునైటెడ్ నేషన్ నివేదిక ప్రకారం ప్రపంచంలో సగటున ఒక్కో మనిషికి ఎన్ని చెట్లున్నాయో తెలుసా? 422. మరి మన భారతదేశంలో ఒక్కో మనిషికి సగటున ఎన్ని చెట్లున్నాయో తెలుసా? 28. కేవలం 28 చెట్లు మాత్రమే ఉన్నాయి. ఏటా జనాభా భారీగా పెరుగుతోంది. వారి అవసరాలకు చెట్లు తగ్గుతున్నాయి. భవిష్యత్తులో ఈ నిష్పత్తి భారీగా తగ్గే అవకాశం ఉందని పర్యావరణ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక 5, ప్రపంచవ్యాప్తంగా అడవులలో కార్చిచ్చులు చెలరేగడం. లక్షల హెక్టార్లలో ఈ కార్చిచ్చులు చెలరేగడం వలన విలువైన వృక్ష సంపద నాశనమవుతోంది. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా 1,20,00,000 హెక్టార్ల మేర అటవీ సంపద క్షీణిస్తోంది. ఈ కార్చిచ్చుల వల్ల వెలువడే పొగ, మనం కలపను, పంటలను, ఇతర వ్యర్థాలను కాల్చడం వల్ల వెలువడే పొగ వాతావరణంలో కలుస్తోంది. కర్బన ఉద్గారాలను పెంచుతోంది. ఈ కారణంగా భూతాపం పెరుగుతోంది. తిలాపాపం తలాపిడుకుడు అన్నట్టుగా మనం తలో చెయ్యి వేసి గ్లోబల్ వార్మింగ్కు సహకరిస్తున్నాం.
కాదేది కవిత కనర్హం అన్నట్టుగా సిమెంటు, కాంక్రీటు, పంటలకు వేసే రసాయన ఎరువులు, సెల్ టవర్లు, ఇటుక బట్టీలు ఇవన్నీ భూతాపాన్ని పెంచడానికి కారణాలే. ఇలా
ఇన్ని కారణాలుంటే ఎండలు మండిపోకపోతే ఏం చేస్తాయి? ఎంతమంది చెట్లు నాటుతున్నారు, ఎంతమంది అకారణంగా చెట్లు నరికేస్తుంటే అడ్డుకుంటున్నారు. తప్పు మనపై పెట్టుకుని ఎండలు మండిపోతున్నాయని సూర్యుడిని నిందిస్తే ప్రయోజనం ఏంటి? ఇకనైనా మనం మేలుకుందాం, మనం పర్యావరణాన్ని రక్షిద్దాం, వీలైనంత వరకు చెట్లు నాటుదాం. పర్యావరణం ధ్వంసం కాకుండా మన వంతు కర్తవ్యాన్ని మనం నిర్వర్తిద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.